హాయ్ అండి, welcome back to Kavya Nukala channel. ఈరోజు గులాబ్ జామ్ రెసిపీ ఎలా రెడీ చేయాలో ఒకసారి తెలుసుకుందాము నా స్టైల్లో. So first of all you have to take two packets of gulab jamun. ఎందుకనంటే బై వన్ గెట్ వన్లో ఒకటి కొంటే ఒకటి ఫ్రీగా వచ్చింది, అందుకే నేను చాలామంది ఉన్నారనేసి టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఫస్ట్ తర్వాత మనం కొన్ని పాలు పోసుకొని మంచిగా మనకి స్మూత్గా వచ్చేటట్టు చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. సో చిన్న చిన్న బాల్స్ చేసుకోండి, ఎందుకంటే అందులో ఎప్పుడైతే మనం ఆయిల్లో వేసి వేయించుతామో అది చాలా పెద్దగా లడ్డు సైజులో అయిపోతాయి. సో మనం నార్మల్ లడ్డు తింటాం కదండి, ఆ సైజులో అయిపోతాయి. కాబట్టి మనం చిన్న చిన్న సైజ్ చేసుకుంటే ఆ అలా ఆ షేప్లో వచ్చేస్తాయి. అదే లడ్డు సైజులో చేసుకున్నాం అనుకోండి, ఇంకా పెద్ద సైజు వచ్చేస్తాయి. మనకు సిరప్ కానీ పీల్చుకునేటప్పుడు, అదే షుగర్ సిరప్ అండి, అది పీల్చుకునేటప్పుడు చాలా ప్రాబ్లం అయిపోతుంది. సో అలా కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మనం మంచిగా స్మూత్గా అలా బాల్స్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా నీట్గా కనిపిస్తుందో. నాకు అలా మంచిగా రెడీ చేయడం అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ ఇటు పక్క ఒక కడాయి పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్, అంటే వేయించడానికి ఎంతైతే సరిపోతుందో అంత ఆయిల్ తీసుకున్నాను. సో ఎక్కువ తక్కువగా తీసుకోమాకండి, ఎంత కావాలంటే అంతే తీసుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా మనము ఆయిల్లో డిప్ చేసి అది కాగబెడుతున్నాం కాబట్టి కంపల్సరీ ఆయిల్ అనేది ఆ ఫ్రెష్నెస్ అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి తక్కువ ఆయిల్ తీసుకోండి. తర్వాత అది యూస్ చేయడానికి ఈజీ అయిపోతుంది. అదే ఎక్కువ ఆయిల్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ యూస్ ఎందులో అంటే కర్రీస్లలో వాటిలో వీటిలో యూస్ చేయలేము కాబట్టి తక్కువ ఆయిల్ తీసుకోండి. సో అలా అలా ఆయిల్లో మీకు ఎన్నైతే కావాలో ఒక్కొక్కటి వేయించుకుంటూ, అంటే తక్కువ ఫ్లేమ్లో వేయించుకోవాలి, అప్పుడే ఈవెన్గా కుక్ అవుతుంది. ఇదే టైంలో నేను ఇంకొక స్టవ్ మీద వాటర్ సిరప్ తయారు చేయడానికి ఒక గిన్నె పెట్టేసుకొని అందులో తగినన్ని వాటర్ తీసుకున్నాను. తర్వాత ఎక్కువగా షుగర్ యూస్ చేయట్లేదు, ఎందుకంటే ఎక్కువ స్వీట్నెస్ అనేది మా వాళ్ళు ఎవరు తినలేరు కాబట్టి తక్కువ క్వాంటిటీలో షుగర్ తీసుకొని షుగర్ సిరప్ రెడీ చేయడానికి అక్కడ పెట్టేసుకున్నాను. సో ఇది ఇటు అవుతూ ఉంటూనే అలాగే అటు పక్కకి షుగర్ సిరప్ రెడీ అవుతుందనేసి అలా అనుకున్నాము. సో నెక్స్ట్ ఒకవేళ ఇలాచి అనేది మీకు ఒకవేళ కావాలి అనిపిస్తే మీరు ఇలాచీ తీసుకోవచ్చు. అలా మంచిగా ఎప్పటికప్పుడు ఇన్స్టాంట్గా మంచిగా దంచేసి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా పట్టేస్తుంది గులాబ్ జామున్కి. సో ఇలా మేము షుగర్ సిరప్ని అయితే రెడీ చేసాము. ఒకవేళ ఇంకా మీరు ఫుడ్ కలర్ కానీ యాడ్ చేసుకోవాలనుకుంటే your wish, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. మేము మాత్రం కొంచెం యాడ్ చేసాము, ఎందుకంటే ఆ టెక్స్చర్ అనేది వస్తే చాలా బాగుంటుందని. సో ఇలాచి అనేది మంచిగా దంచి వేసేసుకున్నాము. సో ఒకసారి గులాబ్ జామున్ సైజ్ చూడండి, ఆల్మోస్ట్ మంచిగా చిన్న చిన్న బాల్స్ లాగా వచ్చేస్తాయి. అండ్ ఇంకా సిరప్లో వేసినాక ఇంకా వాటి సైజు ఇంకా పెరిగిపోతుందండి. అందుకే కొంచెం చూసుకొని మరి చిన్న చిన్న బాల్స్ చేసుకోండి. తర్వాత వాటర్ I mean ఆయిల్లో వేయించిన తర్వాత నెక్స్ట్ సిరప్లో వేసిన తర్వాత వేసిన తర్వాత మనం రెగ్యులర్గా బయట షాపులలో ఎలా ఉంటుందో సైజు అలాంటి సైజుకి వచ్చేస్తుంది. ఒక ఒక్కొక్క బాల్ని అబ్జర్వ్ చేయండి, ఎక్కడైతే మంచిగా ఉండల్లాగా చేసుకొని వేయించుకున్నామో ఆ లడ్డు మంచిగా వచ్చింది, రిమైనింగ్ అనేది అలా రాలేదు.
బట్ మీరు ఇంకోసారి ట్రై చేసినప్పుడు మంచిగా చేయండి. సో ఇవన్నీ తీసుకెళ్ళి షుగర్ సిరప్లో యాడ్ చేసేస్తే మనకి కొద్దిసేపు చల్లారనివ్వండి. చల్లారనిచ్చిన తర్వాత గులాబ్ జామున్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching this video and bye bye.